హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి వెదురు బుట్టలండి. వెదురు కర్రలతో తయారు చేసిన బుట్టలు చూడండి, ఇవి చాలా బాగుంటాయి. మనం ఏమన్నా ఫ్రూట్స్ అమ్ముకోవడానికైనా, పెళ్ళిళ్ళ సీజన్కి, గృహప్రవేశానికి కన్నా తీసుకుంటాం కదండి. ఇవి హోల్సేల్గా దొరుకుతాయండి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయినట్టయితే డీటెయిల్స్ చెప్తారండి. అలాగే మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇవి వెదురు కట్లతో తయారు చేస్తారండి. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇక్కడ సూపర్గా ఉంటాయి బుట్టలు అయితే, స్టాండర్డ్గా ఉంటాయి. చూడండి, చాలా బాగున్నాయి బుట్టలు అయితే. మామూలుగా అయితే ఎక్కువ ప్రైస్ తీసుకుంటారండి కదిరిలో, అంగళ్ళల్లో అయితే. ఇక్కడైతే హోల్సేల్ ప్రైస్కే ఇస్తారండి. ఓన్లీ 300, 200కి అలా ఇస్తారండి. Thank you for watching. Please subscribe.